హలో అందరికీ, మేము కోడూరు సౌనమ్మ తల్లి పండుగకైతే వెళ్ళాము. అక్క వాళ్ళూరు సంగెము, సంగెంకి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్క వాళ్ళ చిలకలకైతే 1 కిలోమీటర్ అట్లా ఉంటుండొచ్చు. ఇంకా అక్కడికైతే వెళ్ళినాము. జాతర అయితే మస్తు అంటే మస్తు జరుగుతుంది. ఇక్కడ సౌనమ్మ తల్లి చాలా మహిమ గలది. ఒక సంగెం అనే కాదు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళు, ఇంకా చాలా మొక్కుబడులు ఉన్న వాళ్ళు, చాలామంది మొక్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఈ జాతర అయితే తప్పనిసరిగా జరుపుకుంటారు. చుట్ట అయితే పొలాలల్లో చిలకలలోనైతే ఏడ వీలైన వాళ్ళు ఆడ మస్తు టెంట్లు వేసుకొని ట్రాక్టర్లు ఇంటికి ఒక ట్రాక్టర్ తీసుకొచ్చుకొని ఇంకా గంప తీసుకొని వచ్చి ఇక తల్లికి మంచిగా బోనం చేసి యాటపోతులను కోసుకొని ఇక మంచిగా చుట్టాలను పిలుచుకొని ఇక దావత్ అయితే ఇచ్చుకుంటారు. మస్తు అంటే మస్తు జరుగుతుంది అన్నట్టు ఈడ దావతి. చూడండి, తల్లికైతే అసలు గుడి కట్టలేదు, ఎందుకంటే తల్లికి గుడి కట్టడం ఇష్టం లేదు నాకని చెప్పిందంట. సరే అని చెప్పేసి ఇక గుడి కట్టకుండా ఒక కొంచెం ముందైతే రేకుల షెడ్డు లాగా వేసిర్రు అంతే. మా చిటితల్లికైతే ఇంత ఎండ మస్తు కొడుతుంది కాబట్టి వాడికి వాటర్ మిలన్ కావాలంటే అమ్మ అయితే తీసిచ్చింది. వాడైతే వాటర్ మిలన్ తింటుంది. చూడండి గంపలు అయితే ఎట్లున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఓన్లీ కలర్ వేయకుండా పసుపు కుంకుమలతోనే మంచిగా పుదిచ్చేసిర్రు. చాలా అంటే చాలా పూలతోనే అలంకరించేసిర్రు ఆ తల్లికి. ఇక మేము కొంచెం ముందు వచ్చుంటే బాగుండేది. నా చిటితల్లికి అయితే కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి కొద్దిగా లేట్ అయింది. చూడండి మస్తు అంటే మస్తు చేస్తారు జాతర. ఇప్పుడు ఈ పండగకు తల్లి పేరు మీద ఒక గొర్రెపిల్లను వదిలిపెడితే అది ఒక 3 ఏళ్ళ తర్వాత మళ్ళా పెద్దగా అయిపోతుంది. అప్పుడు మళ్ళీ జాతరలో దాన్ని తల్లికి ఇస్తారు అన్నట్టు. చూడండి తల్లికి అయితే చీరలు ఎన్ని వచ్చినాయో, ఫుల్ అంటే ఫుల్. ఈ తల్లి చీరలు ఒక్కొక్క చీర 5,000 నుంచి 7,000 వరకు ఉంటుంది. ముందుగా ఆర్డర్ ఇచ్చి చేపించుకుంటే 5,000కు వచ్చేస్తుందంట. తర్వాత అప్పటికప్పటికే 5,000 6,000 వస్తుందంట. ఇక అప్పటికప్పుడు కావాలనుకుంటే 7,000కు తక్కువ ఇవ్వరంట. చూడండి మా ఫ్యామిలీ అయితే అందరం, అత్తమ్మలు, ఇద్దరు అత్తమ్మలు, చెల్లె, నేను, అమ్మ, నా చిట్టి తల్లి అందరం అయితే వచ్చినాము. చూడండి మస్తు మంచిగా అనిపిస్తుంది నాకు ఈ జాతర. అసలు చాలా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక మా పొట్టోళ్ళు ఊరుకుంటారా, ఇక ఆకలి అవుతుంది దూపు అవుతుందని ఇంత ఎండల ఇక వాళ్ళనైతే సర్ది చెప్పడానికి చాలా కష్టం అయిపోయింది. ఇక నా చిటితల్లిని అయితే మంచిగా దేవుడి దగ్గర బొట్టు పెట్టించుకుంది. చూడండి ఇక తల్లి దగ్గర బొట్టు పెట్టుకుంటే చాలా మంచిదంట. ఇక చూడుర్రి మేకపోతే అయితే వదిలిపెట్టి జలత కోసం అయితే వెయిట్ చేస్తుర్రు. అదైతే ఎంత కూడా జలత ఇవ్వట్లేదు. ఇంకా మంచిగా మొక్కి ఇక జలత ఇవ్వమని చెప్పేసి చూడండి ఇట్లా కొన్ని పసుపు కుంకుమ నీళ్ళు వేసి మంచిగా పూలమాల వేసి ఇంకా అసలు బోనాలు వెళ్ళేటప్పుడు అసలు ఆ గొర్రెపోతులు మేకపోతులు చూస్తేనైతే మస్తు అంటే మస్తు ఉంటుండే. కానీ అది మిస్ అయినాం మేము లేటుగా వచ్చేసి. ఇక్కడ వచ్చి చూడండి, చిలకల ఒక 5, 7, 8 ఎకరాల చిలకలలో ఉండుంటారు. ప్రతి ట్రాక్టర్ తీసుకొనన్నా ఏదైనా వెహికల్ కంపల్సరీగా తీసుకొని ఇట్లా టెంట్ వేసుకొని ఇక ఏడ కూర్చుంటోళ్ళు ఆడ ఉండేసి ఇంకా ఏటపోతులు తల్లికి సమర్పించిన తర్వాత ఇక ఏడున్నోళ్ళు ఆడ మంచిగా వంటలు అయితే చేసుకుంటారు. చిలకల నిండా కూడా టెంట్లు ట్రాక్టర్లతో నిండా ఉంటాయి. అక్క చూడండి వంట చేస్తుంది. ఇక తల్లి చీరలు చూడండి ఇదే కలర్లో ఉంటాయి, ఆరెంజ్ are green, మొత్తం డబ్బా షేప్లో ఉంటాయి. ఈ చీరతోనే కట్టుకొనే బోనం అనేది సమర్పిస్తారు అన్నట్టు. ఇక్కడనైతే ముసలోళ్ళు ఇంకా మంచిగా చూడండి. నా చిట్టుతల్లి అయితే ఇక్కడ గేమ్ ఆడేది ఉంది. ఇక్కడ కొద్దిసేపు ఆడతా మమ్మీ అని అంటే వాడిని అయితే ఇక్కడ తీసుకొచ్చిన. కానీ టీషర్ట్ పాయింట్ వేసి ఉంటే బాగుండేది అనిపించింది. వానికి అసలు ఎక్కనీకి రావట్లేదు, డ్రెస్సు హెవీగా అయిపోయింది. ఇంకా చూడండి తల్లి అయితే ఈ విధంగా ఉంటుంది అన్నట్టు, ఒక బండలతో పైన ఉంటుంది, కింద ఏ కప్పు లేకున్నా అట్లా ఉంటానని చెప్పిందంట. అసలు లేకపోతే గుడి కట్టిస్తుండేటోళ్ళు బ్రహ్మాండంగా. వాళ్ళ భక్తి చూస్తుంటే నాకు అట్లా అనిపించింది నిజానికి. చూడండి, మేమైతే మళ్ళా అక్క వాళ్ళ బండి దగ్గరికి వెళ్ళి వచ్చినాక నా చిరుతల్లికి మళ్ళా ఏమో బొమ్మలు కావాలంట. వాడికైతే మళ్ళీ దేవుడి దగ్గరనైతే మస్తు జరుగుతుంది అసలు. పొద్దున్నాక అసలు 2-3 రోజులు అన్నట్టు ఎంత ధూమ్ధామ్ చేస్తారంటే అంత ధూమ్ధామ్ ఉంటుంది. అసలు ఎక్కడా చూడలేదు, అంత బాగా చేస్తారు ఇక్కడనైతే పండుగ. నాకు చాలా చాలా ఇష్టము. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చిన, మళ్ళీ ఇప్పుడు కూడా కంపల్సరీగా వచ్చేసిన. మస్తు అంటే మస్తు అనిపిస్తుంది నాకు. ఇక అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా తల్లికైతే గాజులు కూడా వేసిన. చూడండి, నా చిట్టి తల్లికైతే ఎండ కొడుతుంది అయినా చెప్పి ఆయన వానికైతే మళ్ళా బండి దగ్గరికి అయితే వెళ్ళినాము. వెళ్ళేసరికి ఇక అన్న అయితే కూర వండుతున్నాడు. మటన్ అయితే కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసిండు. అక్క అయితే అన్నం వండేసింది. అక్క అయితే అసలు మా హెల్ప్ ఏం లేకుండానే వంట చేస్తుంది ఒక్కతే. ఎందుకంటే ఆమె ఒక మాలాగా ఏం లేట్ ఏం తీసుకోదు, టక్క టక్క చేసి పెడుతుంది. ఇంకా హెల్ప్ లేకపోయినా అవసరం లేదు. ఇంకా అన్న అయితే హెల్ప్ చేస్తున్నాడు, ఇంకా ఒక్కతే చేయగలదు. ఇంకా మేమైతే అక్కడనే దర్శనం చేసుకొని గుడి దగ్గరనే ఎక్కువసేపు ఉన్నాము. మేము వచ్చేసరికి అక్క వంటలు కూడా వండేసింది.
చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది అన్నట్టు. ఫైనల్గా కారం అయితే వేస్తుంది. ఇంకా మా బామర్ది కూడా వంటలు సూపర్గా చేస్తాడు. ఇక చూడండి, ఇక అందరు కలిసి అయితే మేము వచ్చేసరికి కంప్లీట్ చేసిర్రు. మేము వచ్చి రాగానే అన్నం అయితే పెట్టింది అక్క. తినేమంటే మేము అన్నం తినేసినాము. ఇవాళ ఆ రోజు వచ్చేసి మండే. నేను అసలు ఏం తినను, ఇంకా మా చెల్లె కూడా ఏం తినదు. ఇంకా మా కోసం అని చెప్పేసి వేరే కర్రీ అయితే చేసిర్రు. ఇంకా మేమైతే తినేసినాం. మా చిట్టి తల్లి చిట్టి పావులు అయితే కొనుక్కుంది. వాడైతే మస్తు అంటే మస్తు ఆటలు ఆడుతాండు. ఇక వాడు మంచిగా చూడండి, అన్నాలు అయిపోగానే ఇంకా అక్క అయితే వడ్డిస్తుంది, ఇంకా అత్తమ్మ అయితే కర్రీ పెడుతుంది. ఇంకా మేము తినం కాబట్టి మేము ఆల్రెడీ తినేసినాము. దోసకాయ కూర టమాటా వేసి వండిర్రు. ఇంకా అక్క కూతురు నేను మా చెల్లె అందరం తిననోళ్ళమే ఎక్కువ ఉన్నాము. సరే ఇక తినేసి వాళ్ళైతే ఈలోపు అయితే తింటున్నారు. ఇది పక్క బండి, ఇక్కడ సైడ్ చూడండి, పక్క పక్కనే బండ్లు మంచిగా పొయ్యిలు అయితే మంచిగా అందరికీ బాగున్నాయి. ఇనుప పొయ్యిలు. ఇక పొయ్యిరాళ్ళు దోలాడే పని లేకుండా ప్రతి ఇంటికి ప్రతి బండికి కూడా ఒక 2 పొయ్యిలు ఉన్నాయి, ఇట్లా సీకులతో తయారు చేసి పెట్టినవి అట్లా.